Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమ్మవారి దసరా ఉత్సవాలలో ఎలా అయినా వేదవతి జాతకం ఉన్న అమ్మాయి ఎవరని తెలుసుకోవడానికి వేదవతి వాళ్ళు జగన్మోహిని మాతని పిలిపిస్తారు. ఆ మాత ఒక ముగ్గు వేసి ఆ ముగ్గులో ఒక్కొక్క ఆడపిల్ల వచ్చి నించోవాలని, ఎప్పుడైతే వేదవతి గారి లాంటి జాతకం ఉంటుందో పక్కన ఉన్న హోమంలో మంటలు పైకి ఎగసి పడతాయని ఒక రూల్ చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఆ ముగ్గులో నించుంటారు. బట్ ఎవ్వరు నించున్నా ఆ హోమపు మంట పైకి రాదు, ఓన్లీ అక్షయ మాత్రమే మిగిలిపోతుంది. అమ్మ అర్చన రామ్మ అని అంటారు మాతాజీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పాపం అక్షయ. అంతమందికి రాలేదంటే నాకు రాదేమో, వదిలేయండి అని అంటారు. లేదమ్మా, అందరికీ చూసాం కదా, ఏమో ఆ జాతకం ఎవరి దగ్గర ఉందో ఎవరికి తెలుసు, రామ్మ వచ్చి నించో అనడంతో పాపం భయపడిపోతూ ఉంటుంది అర్చన. అమ్మ నువ్వే నన్ను ఎలా అయినా కాపాడాలి అని అలా అడుగు వెయ్యాలి అని అనుకునేలోపు అక్కడికి కొంతమంది వస్తారు. శ్రీకర్, రే శ్రీకర్ అని చెప్పి శ్రీకర్ని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఎవరు మీరు అని అడుగుతారు. రేయ్, ఫుడ్ పాయిజన్ చేసి ఫుడ్ డెలివరీస్లో పాయిజన్ కలిపి ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడుతున్నారా అని చెప్పి ఇంకా మనుషులందరూ శ్రీకర్ని బాగా కొడుతూ ఉంటారు. ఆగండి, శ్రీకర్ని ఎందుకు కొడుతున్నారు అని వేదవతి ఎంత అడుగుతున్నా వాళ్ళు పట్టించుకోకుండా శ్రీకర్ని రౌండప్ చేసి ఫుల్గా కొడతారనమాట శ్రీకర్ని. పాపం అవనికి అదంతా చూసి చాలా బాధేస్తుంది. ఆగండి, నా బావని వదలండి, అసలు ఏమైంది, సమస్య ఏంటి అని అడుగుతారు. చూడండమ్మా, ఇదిగో వీడు ఫుడ్ డెలివరీ బాయ్గా ఫుడ్ డెలివరీ చేశాడు. ఒకే రోజులో పది మంది పిల్లలు ఎవరైతే వీడు ఫుడ్ తిన్నారో ఆ మనుషులందరూ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆ హోటల్ని వెళ్ళి అడిగితే మాకేమీ తెలీదు అంటున్నారు. అంటే పాయిజన్ కలిపింది డెలివరీ బాయ్ అయినా వీడే కదా, వీడే కదా పాయిజన్ కలిపింది అని కాలర్ పట్టుకుంటారనమాట. ఇంకా వాళ్ళైతే ఏంటి ఫుడ్ డెలివరీనా, మీరు ఎవరనుకొని ఎవరిని చూస్తున్నారో, మా శ్రీకర్ జాబ్ చేస్తున్నాడు, డెలివరీ బాయ్గా కాదు అని అంటుంది వేదవతి. పాపం అవని ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఏంటి ఇంట్లో ఇన్ని అబద్ధాలు చెప్తున్నాడా వీడు, అర్థమైంది, ఇంట్లో వాళ్ళనే మోసం చేస్తున్నాడంటే వీడేదైనా చేస్తాడు. చెప్పరా, మా వాళ్ళకి ఎందుకురా పాయిజన్ పెట్టావు, పెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఆర్గాన్స్ని సప్లై చేస్తావా లేకపోతే ఇంటిని దోచుకుంటావా, ఎందుకురా పాయిజన్ పెట్టావు, అది తిని అందరూ చస్తే ఆ ఇంటికి వచ్చి దొంగతనం చేయడానికే కదరా అని చెప్పి ఇంక కొడుతూ ఉంటే, రేయ్ శ్రీకర్ నిజం చెప్పరా, నిజం చెప్పు, ఎందుకు నువ్వు నువ్వు డెలివరీ బాయ్గా పనిచేస్తున్నావా చేస్తున్నావా అని అడగడంతో, అవునమ్మా ఫుడ్ డెలివరీ బాయ్గానే వర్క్ చేస్తున్నాను అని అంటాడు శ్రీకర్. ఒక్కసారిగా వేదవతి షాక్లో ఉండిపోతుంది. ఇంకా గొడవలో ఆవిడ వేసిన ఆ ముగ్గు అయితే మొత్తం చెరిగిపోతుంది. సో అలా వీణ్ణి ఇలా కాదు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాలని చెప్పి ఇంకా అలా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేస్తారు బాధితులందరూ. అవని వేదవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య మీరేమీ కంగారు పడకండి, నేనున్నాను, ఎలా అయినా బావని నేను కాపాడుకుంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఒక్కసారిగా వేదవతి అయితే కుప్ప కూలిపోతుంది. ఎందుకు అమ్మవారి దసరా రోజే ఎందుకు ఇలా జరగాలి, ఎందుకు జరగాలి అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది వేదవతి. వేద బాధపడద్దు వేద, శ్రీకర్ ఎలాంటి తప్పు చేయలేదు. అయినా ఒక వృత్తిని చూసి మనం గౌరవాన్ని నిర్ణయించకూడదు. తను చేసేది నిజాయితీ గల పని. కానీ ఇప్పుడు ఎవరో కావాలనే తనపై నిందలు నెడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు నువ్వేమీ కంగారు పడద్దు, నేనున్నాను కదా, చూసుకుంటాను. అవని ఉంది కదా, అవని ఖచ్చితంగా చూసుకుంటుందని చెప్పి ఇంకా అలా చెప్పేసరికి పాపం వేదవతిని అందరూ ఇంటికి తీసుకువెళ్తారు. ఇటువైపు నిహారిక మాత్రం ఏంటో ఈ శ్రీకర్ చేసిన పని వల్ల అంతా పెంట పెంట అయిపోయింది. ఎవరబ్బా అమ్మవారి జాతకంలో, మా అత్తయ్య గారి జాతకంలో ఉంటారు, హ్యాపీగా ముక్కు పుడకని అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చుకుందామంటే ఎవరో తెలియలేకుండా పోయింది. అయినా ఛ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని నిహారిక బాధపడుతుంటే కృష్ణబాబు బంగారం చాలా సంతోషంగా ఉంది కదా అని అంటారు. ఏంటి నీకు సంతోషంగా ఉందా? సారీ. ఇంకా కృష్ణబాబు నిహారికతో బంగారం చాలా హ్యాపీగా ఉంది, ఎందుకో తెలుసా? ఇప్పుడు ఉన్నది మా అమ్మకి ఒక కూతురు ఇద్దరు కొడుకులు, వాడు జైల్లో ఉన్నాడు. ఫుడ్ పాయిజన్ అంటే చాలా పెద్ద కేసు, ప్రాణాలు పోయే స్థితి వరకు వెళ్ళింది కాబట్టి వాడికి యావర్జీవ కఠిన కారాగార శిక్ష పడచ్చు, కాబట్టి ఆస్తంతా నాదే కదా అని అంటాడు కృష్ణబాబు. కృష్ణ నీ మైండ్ చెంచల్ కూడా జైల్లో పెట్టొచ్చావా ఏంటి? ఎందుకంటే ఇప్పుడు మనకి ఆస్తులు లేవు, అప్పట్లో అధికారము లేదు, ఏదో పూట పూటకి పొట్ట నింపుకుంటున్నామంతే అని అంటుంది. అబ్బా బంగారం, ఇప్పుడు రాకపోవచ్చు కానీ తర్వాత తర్వాత వస్తుంది కదా, అప్పటికైనా మనమే కదా వారసులం అని అంటారు. చాలా బాగుంది నీ ఐడియా, చండాలంగా ఉంది. సరే అయినా శ్రీకర్ ఎప్పుడు నీతి నిజాయితీ అని బ్రతుకుతాడు కదా, వాడు ఫుడ్ పాయిజన్ చేయడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణబాబు. అప్పుడే కరెక్ట్గా వికాస్ నిహారికకి కాల్ చేస్తాడు. వీడేంటి ఈ టైంలో కాల్ చేస్తున్నాడు అని కాల్ లిఫ్ట్ చేసేసరికి, హలో నేను వికాస్ అని అంటాడు. తెలుసులే, ఎందుకు కాల్ చేశావు అని అడుగుతారు. ఎందుకు ఫోన్ చేశానా? ఈ పాటికి ఆ శ్రీకర్ అరెస్ట్ అయి ఉండాలే, జైల్లో లాఠీ దెబ్బలు తింటూ ఉండాలే, దీనంతటికీ కారణం నేనే. ఎందుకంటే వాడు వాడి భార్య అవని ఇద్దరు కలిసి నాపై చేయి చేసుకున్నారు. నా ప్రాణానికి ప్రాణమైన ఒక డబ్బున్న బేబీని వలవేసి పట్టుకుంటే అది ఎగిరిపోయేలా చేశారు. కాబట్టి వాళ్ళపై పగ తీర్చుకోవడానికే నేను ఇలా ప్లాన్ చేశా. మీకెందుకు చెప్తున్నానంటే ఆ శ్రీకర్ని ఇంకా పర్మనెంట్గా ఇంటికి రాకుండా చేసే బాధ్యత మీదే. ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి వాడిపై విషాన్ని నింపండి. అప్పుడు వాడు ఖచ్చితంగా వాళ్ళు వచ్చిన అసహించుకోవాలి. మీ వేదవతి ప్రసాదరావు వాడిని చూడాలంటేనే సిగ్గుపడాలి, అర్థమైందా అని అంటాడు వికాస్. అర్థమైంది వికాస్, నిజంగా నీ ఐడియానే ఐడియా. ఇకపై ఇవి ఇంట్లో శ్రీకర్ ఉండడనమాట, హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా కృష్ణబాబు నిహారిక శౌర్య హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా అవని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇంకా లాయర్ని తీసుకుని వెళ్ళి, సార్ మా బావకి బెయిల్ ఇవ్వండి అని బెయిల్ని తీసుకుంటుంది. చూడండమ్మా, ఇది చాలా సీరియస్ కేస్. ఒక మనిషి ప్రాణాలు తీయాలనుకునే ఒక పాయిజన్ని ఇతను ఫుడ్లో ఇంజెక్ట్ చేసినట్టు మన దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. హోటల్లో మేము ఆల్రెడీ మొత్తం ఇన్స్పెక్ట్ చేసాం, బట్ we found nothing. ఇక్కడ మాత్రం ఏదో ప్రాసెస్లోనే అతను తీసుకొచ్చిన డెలివరీ టైంలోనే ఏదో జరిగింది, అది అతనికి మాత్రమే తెలుసు. కాబట్టి ఇది non cognizable, I mean non bailable అమ్మా అని చెప్తారు ఇన్స్పెక్టర్. చూడండి సార్, మా బావ ఎలాంటి తప్పు చేయడు. ఆయన ఎవరో తెలుసా? పది ఊర్ల పెద్ద మనిషి అయిన వేదవతి గారి అబ్బాయి. అతను ఎప్పుడూ నీతి నిజాయితీతో బ్రతుకుతాడు అని అంటారు. అవన్నీ చట్టం ముందు అవసరం లేదమ్మా. ఒకటి, అతను ఎలాంటి తప్పు చేయలేదని సాక్ష్యం చూపించండి. మీరు అంటున్నారు కదా అతనిపై ఎవరో కావాలనే నిందలు వేస్తున్నారు అని, అది నిజమని, నిజంగా నిందలు పడుతున్నాయని మీరు నిరూపించండి. అప్పుడు మేము అతన్ని విడుదల చేస్తాం. ఎవరైతే దోషి ఉన్నాడో అతన్ని పట్టుకుంటాం. కానీ ఇప్పుడైతే అతనికి బెయిల్ ఇవ్వడం కుదరదు అని చెప్తారు. ఇంకా పాపం అవని అలా బయటకు వస్తుంది. ఇదేంటి, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఎలా అని చెప్పి పాపం అలా అమ్మవారి గుడికి వెళ్తుంది అవని. వెళ్ళి, అమ్మ బావ ఎలాంటి తప్పు చేయడు, కావాలనే బావని ఎవరో ఎవరో ఇరికించాలని ప్రయత్నిస్తున్నారు, అది ఎవరో నాకు తెలిసేలా చెయ్యమ్మా, తెలిసేలా చెయ్యి అని పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటుంటే అప్పుడే అర్చన కూడా అక్కడికి వస్తుంది. అమ్మ, శ్రీకర్ గారిని ఎలా అయినా బయటికి వచ్చేలా చెయ్యని కోరుకోవడంతో పక్కకు చూస్తుంది అవని. అక్కడ పాపం తను ఉంటుందన్నమాట. అర్చన, అమ్మ అర్చన నువ్విక్కడ అని అంటారు.
అవని గారు, నేను కూడా శ్రీకర్ గారి గురించే అమ్మని అడగాలని వచ్చాను, మీరు కూడా వచ్చారు. చూడండి, శ్రీకర్ గారు ఎలాంటి తప్పు చేయలేదని మనం నిరూపించాలి అంటే ఖచ్చితంగా ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలి అంటారు. మీరు బాగా గుర్తు చేసుకోండి, అసలు మీకెవరైనా శత్రువులు ఉన్నారా? కావాలని ఇలా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడగడంతో ఒక్కసారిగా అవని గుర్తు చేసుకుంటుంది. ఇంకలా వికాస్తో జరిగిన గొడవ గుర్తుకొస్తుంది అవనికి. ఇది ఖచ్చితంగా ఆ వికాస్ బడే పని అయి ఉంటుంది, వికాస్ని ఎలా అయినా పట్టుకోవాలి అని అవని ఇంకా బయలుదేరుతుందనమాట బయటికి. అర్చన పాపం ఖచ్చితంగా అమ్మ అనుకుంటే సాధిస్తుంది, ఎలా అయినా అమ్మకి సపోర్ట్ చేయాలని హ్యాపీగా వెళ్తుంది అర్చన. ఇటువైపు వేదవతి కనీసం భోజనం కూడా చేయకుండా చాలా బాధపడుతూ ఉంటే అర్చన వేదవతి దగ్గరికి వస్తుంది. పెద్దవావిడి గారు, మీరెందుకని ఇంత బాధపడుతున్నారు? ఖచ్చితంగా శ్రీకర్ గారు తప్పు చేయరని మీరు నమ్ముతున్నారు కదా. సార్ తప్పు చేయనప్పుడు ఆయన నిజాయితీనే బయటికి తీసుకొస్తుంది. అవని గారు ఆయన గురించి బయలుదేరారు, ఖచ్చితంగా ఆయనని ఇంటికి తీసుకొని వస్తారు, మీరేమి కంగారు పడకండి అని చెప్పి పాపం అర్చన చెప్పడంతో వేదవతి మాత్రం ఎప్పుడు ఏనాడు చిన్న తప్పు చేసి ఎరగడు, ఇప్పుడు అంతమంది ప్రాణాలు గాల్లో ఉన్నాయంటే దానికి కారణం శ్రీకర్ అంటున్నారు అని బాధపడుతూ ఇంకా అలా వేదవతి అయితే అవని వాళ్ళ ఇంటికి వస్తుంది. అవని వాళ్ళ అక్క సుజాత, ఏంటి మా ఇంటి వైపు వస్తున్నారు అని అడుగుతుంది. నేనేమీ నీ ఇంట్లో దోచుకోవడానికి రావటం లేదు, ఒక్కసారి అమ్మవారి విగ్రహానికి నమస్కారం పెట్టుకోవడానికి వచ్చాను అని వేదవతి అమ్మవారి విగ్రహానికి నమస్కారం పెట్టుకుంటుంది. అమ్మ, మేము తప్పులు చేయొచ్చు, పాపం చేయొచ్చు, మా పాపానికి శిక్ష నాకు వేయి, నేను పాపం చేస్తే ఆ శిక్ష నాకు వేయి, అంతేకాని నువ్వు నా కొడుకుని, నా చిన్న కొడుకుని బాధ పెట్టద్దమ్మా, బాధ పెట్టద్దు అని పాపం అన్నపూర్ణాదేవికి మనస్ఫూర్తిగా మొక్కుకుంటుంది వేదవతి. ఇది ఇలా ఉండగా అవని వికాస్ దగ్గరికి వెళ్తుంది. వికాస్ ఏమో ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అవని వెళ్ళేసరికి, ఏయ్ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. వికాస్ చెంప పగలగొడుతుంది అవని. ఏరా నువ్వే ఆ ఫుడ్లో పాయిజన్ కలిపి నిందంతా మా బావ మీద నెట్టేస్తావా, సిగ్గులేదా అని అడుగుతుంది. ఏ అవని, ఏం మాట్లాడుతున్నావు? నీ భర్త జైల్లో ఉన్నాడని దానికి కారణం నేనంటున్నావా? నువ్వు సాక్ష్యాలు లేకుండా ఏది మాట్లాడద్దు, మాట్లాడితే నిన్ను కూడా మాయం చేస్తా, గుర్తు పెట్టుకో, పో ఇక్కడి నుండి అని అంటారు. సాక్ష్యాలు వెతకడానికేరా ఇక్కడికి వచ్చాను అని అన్ని రూమ్స్ వెతుకుతూ ఉంటుంది పాపం అవని. ఏ అవని, మర్యాదగా చెప్తున్నాను, పోతావా పోవా అని చెయ్యి గట్టిగా పట్టుకుంటే అప్పుడే కరెక్ట్గా అవని గట్టిగా వికాస్ని తోసేసి తనకు కావాల్సిన ఆధారాలన్నీ వెతుకుతూ ఉంటుంది. ఇంకా అలా వెతుకుతూ వెతుకుతూ ఉంటే తనకి కొన్ని ప్యాకెట్స్ కనబడతాయి. వెంటనే ఆ ప్యాకెట్స్ తీసుకొని బయటికి పారిపోతూ ఉంటుంది అవని. ఇంకా వెంటనే అవని వెనకాల శ్రీ వికాస్ అయితే పడుతూ ఏ అవని అని రాడ్డుతో తల పగల కొట్టాలని రాడ్డు విసిరితే కరెక్ట్గా అక్కడికి నాగమ్మ వస్తుంది. నాగమ్మ వికాస్ వైపు చూసి బుసలు కొడుతూ ఉంటే ఆగిపోతాడు వికాస్. అమ్మో, ఈ పాము నన్ను కాటేసిందంటే నేను పైకే పోతాను, లేదు ఇలా చేయకూడదని చెప్పి ఇంకా ఆగిపోతాడు. పాపం ఆ ప్యాకేజ్ తీసుకొని ఇంకా వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. సార్ చూడండి, కావాలంటే ఇవి చూడండి, ఇవన్నీ ఆ వికాస్ ఇంట్లో నాకు దొరికాయి. వాడే కావాలని పాయిజన్ని డెలివరీ చేయించుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఈ పాయిజన్నే మా బావ బావ డెలివరీ చేసిన ఫుడ్ ఐటమ్స్లో కలుపుతున్నాడు. కావాలంటే మా బావ లాస్ట్ ఫ్యూ డెలివరీస్ ఏ ఏరియాలో చేశాడో చూడండి, ఆ ఏరియాలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తాన్ని గమనించండి. ఖచ్చితంగా మా బావ ఎలాంటి తప్పు చేయలేదని మీకే తెలుస్తుంది అని అనడంతో ఇంకా వెంటనే ఇన్స్పెక్టర్ అవనితో కలిసి బయలుదేరి అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. క్లియర్గా ఈ వికాస్ ఆ శ్రీకర్ని ఫాలో అవుతూ ఉండడం, శ్రీకర్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళి వచ్చేలోపు ఫుడ్ ప్యాకెట్స్ని మారుస్తూ ఉండడం, ఇదంతా గమనించి అంటే దీనంతటికీ కారణం మీరు చెప్తున్న ఈ వ్యక్తి వికాస్ అన్నమాట. వీడిపై ఆల్రెడీ చాలా క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. వీడి ఫేస్ చూడగానే గుర్తుపట్టాను, వీడిని ఖచ్చితంగా పట్టుకుంటాను, శ్రీకర్ ఎలాంటి తప్పు చేయలేదని ప్రెస్ మీట్లో అనౌన్స్ చేస్తాను అని ఇంకా అలా తనైతే ప్రెస్ మీట్లో ఆ హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి చెప్తారనమాట. ఇతను ఎలాంటి తప్పు చేయలేదు, ఇతని రెప్యుటేషన్ని దెబ్బ తీయడానికి కావాలని ఇతన్ని బ్యాట్ చేయడానికి వీ ఇతని వెనకాల ఉన్న ఇంకొకడు ఇంకొకడు ఇదంతా చేశారు. మీరు ఇతన్ని చాలా ఇబ్బంది పెట్టారు, కానీ ఇతను ఎలాంటి తప్పు చేయలేదు అని సాక్ష్యాలతో సహా చూపించడంతో అందరూ పాపం శ్రీకర్ చేపట్టుకుంటారు. సారీ, మేమేదో ఆవేశంలో చేసేసాం, ఇదంతా మీరు పట్టించుకోకండి అని అంటే పాపం శ్రీకర్ అలా వెళ్తూ ఉంటాడు. అవని దగ్గరికి వస్తాడు శ్రీకర్. అవని, thank you, నేను నిన్ను నమ్మలేదు, నేను నిన్ను ఎంతో అవమానించాను, అనుమానించాను, నీ క్యారెక్టర్ని శంకించాను, కానీ నువ్వు మాత్రం నా గురించి ఆలోచిస్తూనే ఉన్నావు. నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నువ్వు నన్ను కాపాడడానికే ప్రయత్నిస్తూ ఉన్నావు. నిజంగా ఒకవేళ నీకు వేరే వాళ్ళంటే ప్రేమ ఉంటే నువ్వు నన్నెందుకు పట్టించుకుంటావు, వాళ్ళతోనే ఉంటావు కదా. కానీ నువ్వు మాత్రం అనుక్షణం మాతోనే ఉన్నావు. నా దగ్గర డబ్బు ఉందని కాదు, డబ్బు లేకపోయినా నువ్వు నా వెంటే ఉన్నావు, నా బాగునే కోరుకున్నావు, నా సంతోషాన్నే కోరుకున్నావు. అలాంటి నీకు నేను ఏమిచ్చినా తక్కువే. సారీ సారీ అవని, నేను నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను. ఎంతమంది ఎన్ని చూపించినా నువ్వు తప్పు చేయలేదని ఆధారాల కోసమే వెతికాను, కానీ నీ కళ్ళల్లో ఉన్న నిజాయితీని నేను చూడలేకపోయాను. నన్ను క్షమించు. ఇప్పుడు చెప్తున్నాను, నేను నిన్ను నా భార్యగా అంగీకరిస్తున్నాను. నిన్ను నేను నా భార్యగా ఎప్పటికీ నా గుండెల్లో పెట్టుకుంటాను అని అవనిని హక్ చేసుకుంటాడు శ్రీకర్. పాపం అవని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.